ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ ఇల్లందు క్రాస్ రోడ్ లో ఉన్నది. ఇప్పుడు చాలా మంది మోసం చేయడానికి గుళ్ళకు వస్తారు నాయన. అలాంటి మా గుడికి కూడా ఒక అతను వచ్చేసేసి, నేను పెద్ద కాంట్రాక్టర్ని, అది చేస్తా ఇది చేస్తా, మీకు ఒక అమ్మవారికి నేను ఒక ఏడు లక్షలు డబ్బులు ఇస్తాను, మీరు ఇక్కడ ఏదైనా చేపించండి చేపించండి అని చెప్పి మోసం చేస్తుంటారు. కానీ ఎవరిని కూడా మీరు అందరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే మోసం చేసి ఏదో రకాలుగా మన గుళ్ళో ఏదేదో ఉంటున్నాయో గుళ్ళల్లో మోసం చేసి బ్రతికేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి మోసగాళ్ళని ఎప్పుడు కూడా నమ్మకుండా ఉండండి. ఎందుకంటే మా దగ్గరికే వచ్చి స్వయంగా నా దగ్గరికి వచ్చేసి చెప్పిండు. మరి నేను నమ్మాలా అంటే అమ్మవారికి ఏం చేపిస్తారు అయ్యగారు అని చెప్పి అడిగిండు. అడిగితే ఓ చాలా ఉన్నాయని చేయించాడంటే నేను ఏడు లక్షల రూపాయలు ఇస్తాను, మీరు చేసేటట్టు చెప్పండి, మీరు దగ్గర ఉండి చేయించండి అని ఆయనని మళ్ళీ లాస్ట్ పోయిన తర్వాత నన్నే డబ్బులు అడిగిండు ఆయన. అలాంటి వాళ్ళు మోసకాళ్ళు ఎంతో మంది ఉంటారు కోకొల్లలుగా. కానీ దేవాలయాలలో అలాంటి మోసాలు చేసే వాళ్ళకి చాలా మంది వస్తుంటారు. ఎవరు మీరందరూ కూడా ఇది నేను చెప్పినది స్వయంగా నేనే వచ్చి జరిగింది కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, మీరందరూ మోసపోబాకండి ఆయన, అలాంటి జాగ్రత్తగా ఉండండి. ఇది ఈ యొక్క ఆశపాత్రులు ఉంటారు కాబట్టి ఆశ పడబాకండి. వాళ్ళు ఇచ్చేది ఏదైతే ఉంటుందో వాళ్ళే ఇస్తారు, ఆ ఆ దేవుడే తెప్పించుకుంటాడు, మనం ఆశపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు మోసపోబాకండి.